Prathigatana TV కి స్వాగతం. క్షణక్షణం మీకు.
ఆదాయ పన్ను రిటర్నులు ఐటీఆర్ దాఖలు విషయంలో పన్ను చెల్లింపుదారులకు కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు ఊరట కల్పించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మదింపు సంవత్సరానికి సంబంధించి ఆదాయ పన్ను విభాగం IT రిటర్నుల గడువును పొడిగించింది. సెప్టెంబర్ పదిహేనుతోనే IT return దాఖలాలు చివరి గడువు కాగా, ఆదాయ పన్ను విభాగం ఆ గడువును ఒకరోజు పొడిగించింది. ఈ మేరకు సోమవారం రాత్రి ఆలస్యంగా ప్రకటన విడుదలైంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆదాయ పన్ను రిటర్నులు ఐటీఆర్ దాఖలు చేయడానికి గడువు తేదీని మొదట ఈ ఏడాది జూలై ముప్పై ఒకటి గడువు నిర్ణయించారు. కానీ మళ్ళీ ఆ గడువును సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు పొడిగించారు. అయితే సోమవారం గడువు ముగిస్తుండటంతో చివరి నిమిషంలో లక్షలాది మంది పన్ను చెల్లింపుదారులు ఒకసారి ఫైలింగ్ పోర పోర్టల్ను యాక్సెస్ చేసేందుకు ప్రయత్నించారు. దీంతో పోర్టల్పై ఒత్తిడి పెరిగి పలు సాంకేతిక ఇబ్బందులు తలెత్తాయి. ఈ పరిణామాల నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు ఈ ఐటీఆర్ఎస్లను దాఖలు చేయడానికి గడువును ఈ రోజు మంగళవారం వరకు పొడిగిస్తూ నిర్ణయించింది. ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదలైంది. ముప్పై ఒకటి జూలై తేదీ నాటికి దాఖలు చేయాల్సిన IT దాఖలు గడువు తేదీని మరో రోజుకు పొడిగించినట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ అధికారికంగా ప్రకటనలో పేర్కొంది.